కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా సోమవారం శ్రీ గోదాదేవి రంగనాయకుల కళ్యాణ మహోత్సవం పెద్ద ఎత్తున హాజరై భక్తుల మధ్య అర్చకుల వేద మంత్రోత్సవాల మధ్య ఆలయ అధికారులు వైభవంగా నిర్వహించారు. అర్చకులు శేషం నరసింహాచార్యులు, శేషం నవీనాచార్యులు ఆలయంలో భక్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ప్రతిమలను అందంగా పూలమాలలతో అలంకరించి కళ్యాణానికి ముస్తాబు చేశారు. ఉమ్మడి కరీంనగర్ నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై కళ్యాణాన్ని తిలకించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు ఆలయంలో మహా అన్నప్రసాదం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. అనంతరం కోలాట బృందంతో ఉత్సవ మూర్తులను పల్లకిలో ఊరేగించారు. ఆలయ ఈవో కొండపర్తి రాజకుమార్, ఆలయ ఉత్సవ committee chairman Cholleti Shankaraiah, junior assistant Butla Kavitha Srinivas, ఆలయ డైరెక్టర్లు గందె రాజయ్య, పూల లచ్చిరెడ్డి, బంక గట్టుమల్లు యాదవ్, దుబ్బాల శ్రీనివాస్, బూర వీరేశంలు కళ్యాణంలో పాల్గొని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూతురు విద్వాన్ రెడ్డి, శ్రీ రామోజు కృష్ణమాచారి, బొల్లబత్తిని మహేష్, బొల్లబత్తిని రాజు, బొల్లబత్తిని వెంకటేష్, బొల్లబత్తిని సంపత్, బొల్లబత్తిని దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
లోకానాం పరిపాలనాయ దిగితో దేవో జగద్రక్షక మాతరం పద్మమాలిని ఆపసృజంతౌ చిగ్ధాని చిక్లే తపసమే గృహే నిచదే.
మదన మోహన రాధే గోపాల్ రాధే గోపాల భజో రాధే గోపాల్ శ్యామ సుందర మదన మోహన రాధే గోపాల్ రాధే గోపాల భజో రాధే గోపాల్ శంఖ చక్ర గదాధర రాధే గోపాల్ రాధే గోపాల భజో రాధే గోపాల్.
మయా సమర్పితాం హిమాం సౌవర్ణీం దక్షిణాం యత్కించభి దేవ దేవోత్తమస్య శ్రీమదఖిలాండాః కుమరేంద్ర మహర్షి గోత్రోద్భవస్య చంద్రశేఖర నామధస్య తద్ధాతా ధర్మపత్ని సమేతస్య లతా నామ్నీం యజమానస్యాః వైష్ణవీ నామ్నీం శ్రావణీ నామ్నీం ఆదిత్యా నామధస్య సహ బాంధవానాం చ యజమానస్యాః జనపదస్య చ.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు గోదాదేవి రంగనాయక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ గోదాదేవి వ్రతం గత ముప్పై రోజుల నుండి పార్ష పార్శ్రాలు స్వామివారికి చెప్పుచు ఈ గోదాదేవి వ్రతం ఈరోజు లాస్ట్ వరకు ఉంటుంది. అనంతరం గోదాదేవి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. హుస్నాబాద్ నుండే కాక చుట్టూ నాలుగు గ్రామాల దిక్కు నుంచి వచ్చేసి ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవం తిలకించి పులకించినారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో అన్ని సదుపాయాలు కల్పించినారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భగవద్భక్తులకు స్వామివారి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు గోదాదేవి రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవానికి సుందరగిరి మన శ్రీ వెంకటేశ్వర దేవస్థానం దేవస్థానంలో జరగ జరిగింది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ వచ్చి కళ్యాణంలో పాల్గొన్నారు. నెల రోజుల నుంచి ఉపవాసాలు, పాసురాలు ధరించినటువంటి అందరూ స్వాములకు ధన్యవాదాలు. మంచిగా పాలకవర్గం మొత్తం అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. దేవస్థానం వాళ్ళు, మేము పాలవర్గ పాలకవర్గం కలిపి. భగవద్బంధువులు ఎప్పుడు ఇలాగే వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని మా యొక్క మనవి. నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు గోదాదేవి రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవానికి సుందరగిరి మన శ్రీ వెంకటేశ్వర దేవస్థానం దేవస్థానంలో జరగ జరిగింది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ వచ్చి కళ్యాణంలో పాల్గొన్నారు. నెల రోజుల నుంచి ఉపవాసాలు, పాసురాలు ధరించినటువంటి అందరూ స్వాములకు ధన్యవాదాలు. మంచిగా పాలకవర్గం మొత్తం అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. దేవస్థానం వాళ్ళు, మేము పాలవర్గ పాలకవర్గం కలిపి. భగవద్బంధువులు ఎప్పుడు ఇలాగే వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని మా యొక్క మనవి.
జై శ్రీమన్నారాయణ. భక్తులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము సుందరగిరి దేవస్థానంలో గోదా కళ్యాణము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా కమిటీ మరియు పూజారి అందరూ కలిసి, యువగారు అందరూ కలిసి ఈ గోదా కళ్యాణం ఈరోజు వైభవంగా నిర్వహించడం జరిగినది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అందరూ దీని తర్వాత పూజ అయిన తర్వాత అన్నప్రసాదం కూడా ఉన్నది. కావున అందరూ అన్నప్రసాదం తీసుకొని వెళ్ళగలరని మనవి.
ఈరోజు అందరికీ సంక్రా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు ఇటు ఈరోజు మనం ఈ సమావేశం ఎట్లా ఏర్పాటు చేసుకున్నామంటే, సుందరగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గోదాదేవి కళ్యాణం, గోదాదేవి అండ్ రంగనాయక కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మనము ముప్పై రోజులు తిరుప్పావై, ఆ తిరుప్పావై ఆ పాశురాల రూపంలో ఆ స్వామికి తులసి మాలను ఆమె ఆమె గోదాదేవి ధరించుతూ రోజు అద్దంలో చూసుకుంటూ ఆ మాలను మెడలో ధరించుకుంటూ ఆ స్వామికి పాశురాల రూపంలో రోజుకొక విధముగా తెలియజేస్తుంది. అలా ముప్పై రోజులు ముప్పై పాశురాలు తెలియజేస్తుంది. ఆ ముప్పై రోజులు ఆ ముప్పై పాశురాలే ఈ రోజు లాస్ట్ రోజున తాను ఆ రంగనాయకుడు ఆ గోదాదేవిని కళ్యాణం ఆడతాడు. కాబట్టి ఈరోజు గోదాదేవి అండ్ రంగనాయక కళ్యాణం మహోత్సవం అంగ అంగరంగ వైభవంగా సుందరగిరి టెంపుల్లో చాలా అద్భుతంగా ఆనందంగా జరిగింది. కాబట్టి ఇందులో పాత్రులైన అందరూ పోయిన జన్మల కర్మలను బట్టి ఈరోజు ధనిలు వాళ్ళు. ఎందుకు అంటే అంత మహత్యము ఆ స్వామి వారిది ఈరోజు ఎవరికీ కూడా రాదు. అది వచ్చింది అంటే ఈ జన్మ ఎంతో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇప్పుడు ఇంత అవకాశం వచ్చింది మనందరికీ. కాబట్టి అందరూ అందరికీ భగవద్బంధువులు బంధువులందరూ ఈ ఇప్పుడు ఈ కళ్యాణం అయిపోయింది కాబట్టి అందరూ ఈ తీర్థప్రసాదం తీసుకొని వెళ్ళగలరు. ఈ ఇంత అవకాశం నాకు వచ్చినందుకు ఆ స్వామికి ఎప్పటికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. జై శ్రీ జై శ్రీరామ్, జై జై శ్రీమన్నారాయణ.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.